హలో ఫ్రెండ్స్, ఇక పొద్దాడు మెరదీసే విధానం చూడు. చుట్టూ బందులు మలుపుకోవాలి. ఇక ఇట్లా ఇట్లా బందులు మలుపుకున్న తర్వాత మరొక కత్తి తీసుకొని ఇంకో సన్న మెర తీసుకోవాలి, లైట్గా, బాగా పర్ర పర్ర గీకాదు. సన్న మెర లైట్గా తీసుకుంటే మంచిగా చూడరు. ఒక్క చేతితోటి మీకోసం ఇబ్బంది పడుకుంటేనైనా మీకు చూపెట్టడం జరుగుతుంది. సన్న మెర తీసుకోవాలి. ఇగో ఇట్లా, ఇక ఈ విధంగా. ఇగో ఎంత సన్న ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. Okay, bye friends. ఇక ఉట్టుతాయి చూడుర్రి. ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.